సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో అకాల భారీ వర్షాల కారణంగా వ్యాధులు రావడంతో ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల క్షేమమే నా క్షేమము అంటూ గ్రామంలో దోమల మందు స్ప్రే చేయించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో భారీ వర్షాల కారణంగా ప్రజలకు వ్యాధులు వస్తున్నాయి. చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా ఇతర వ్యాధులు వస్తున్నాయి. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గురువారం రాత్రి 8 గంటల ప్రాంతంలో దోమలు రాకుండా, దోమల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా గ్రామంలో దోమల మందు స్ప్రే చేయించాను. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా, దోమల వల్ల ఎలాంటి వ్యాధులు రాకుండా ఈరోజు రాత్రి స్ప్రే చేయించానని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.
పెద్దపల్లి జిల్లా సుందరమ మండలం కదంబాపూర్ గ్రామంలో మరి దాదాపుగా 3 నెలల నుంచి వెళ్ళి విపరీతంగా వర్షాలు కొట్టి ఈ ఆనకాలం అనేక మరి ప్రజలు మరి చికెన్ గునియా, మలేరియా, డెంగీ ఇలాంటి ఇసపు జ్వరాలు వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకి ఇలా దృష్టి పెట్టుకొని మరి ప్రజలు బాగుంటేనే ఊరు బాగుంటుంది అన్న ఆలోచనతో ఇలా లిక్విడ్ దోమల మందు ఇలా రాజీవనాలు మూడో రోజు కొట్టడం జరుగుతూ ఉంది. మరి ఇటు అందరూ బాగుండాలని ఇలా ఈరోజు మందు కొట్టడం జరుగుతూ ఉంది. మనం పరిశుభ్రంగా జాగ్రత్తగా తీసుకొని జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు ఇలా చెప్పడం జరుగుతూ ఉంది. మరి అలాగే మరి ఇలా మనకు ఎవరు రారు. ఏదన్నా గ్రామ పంచాయతీ ఎలక్షన్ వస్తే మాత్రం మరి ఓటెత్తని ఇది అయ్యి అది అని 20-30 లక్షలు ఖర్చు పెడతాను, ఇది చేస్తా అది చేస్తా అంటారు కానీ ఎవరు చేయరు. ఓట్లు వచ్చినప్పుడే వస్తారు కానీ తప్ప ఎవరు రారు. మరి ఇప్పటికే మనకు 10 సంవత్సరం నుంచి మన గ్రామ పంచాయతీలో 35 లక్షల అప్పు చేయడం జరిగింది 10 సంవత్సరంలో.
మరి మన గ్రామంలో 1400 మంది ఓటర్లు ఉన్నాం. ఒక్కొక్కరికి 25 మంది చొప్పున అప్పు చేసి కుప్ప చేసి ఆడ పెట్టడం జరిగింది. అది అందరూ జాగ్రత్త తీసుకొని మనం అవన్నీ గమనిస్తూ ఉన్నారు. మరి మనం ఎవరు రారు, ఎవరు చేయరు. మరి అందరూ బాగుండాలన్న ఆలోచనతో మీరు పరిశుభ్రంగా జాగ్రత్తగా ఉండాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అందరూ ఈ జ్వరాలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని, ఇంటికాడ పరిశుభ్రంగా జాగ్రత్తగా తీసుకోవాలని అందరూ కోరుకుంటూ ఉన్నాం.